Bigg Boss nine first finalist అయ్యాడన్న మాటే కానీ కళ్యాణ్కి జరిగింది ఎరిగింది ఏమీ లేదు. ఎందుకంటే ఈ వారం మొత్తం ఒక్క గేమ్ ఆడటానికి కానీ సరైన ఎపిసోడ్ కానీ కళ్యాణ్కి పడలేదు. అంతేకాకుండా ఆడియన్స్ని మీట్ అయ్యే అవకాశం కూడా కళ్యాణ్కి ఇవ్వడం లేదు. మరోవైపు సెకండ్ ఫైనలిస్ట్ రేస్ నుంచి సుమన్ శెట్టి అవుట్ అయ్యాడు. తన పాయింట్లను సంజనాకి ఇచ్చాడు. ఇక తాజాగా వదిలిన ప్రోమోలో డిమాన్ పవన్కి కూడా గట్టి షాక్ తగిలింది. లీడర్ బోర్డులో అందరికంటే తక్కువ స్కోర్ ఉన్న కారణంగా ఈ పోరు నుంచి డిమాన్ పవన్ మీరు తప్పుకోవాల్సి ఉంటుంది. ఎప్పటి వరకు ఈ టాస్క్లో ఈ పోరులో మీరు సంపాదించుకుంటున్న హాఫ్ అమౌంట్ ఇంటి సభ్యుల్లో ఒకరికి ఇవ్వాల్సి ఉంటుంది అని బిగ్ బాస్ చెప్పడం జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. దీంతో తన తర్వాత లిస్ట్లో ఉన్న తనుజకి డిమాన్ హెల్ప్ చేశాడు. నా పాయింట్లు తనుజకి ఇస్తున్నా అని డిమాన్ చెప్పాడు. ఈ దెబ్బతో నాలుగవ స్థానంలో ఉన్న తనుజ రెండు వందల తొంభై ఐదు పాయింట్లతో ఫస్ట్ ప్లేస్లోకి వెళ్ళిపోయింది. తర్వాత సంజన తొంభై పాయింట్లతో, ఇమ్ము రెండు వందల డెబ్బై పాయింట్లతో, భరణి రెండు వందల ముప్పై పాయింట్లతో వరుసగా ఉన్నారు. ఇక ఇంటి సభ్యులందరూ కలిసి నేను ఇచ్చిన తర్వాత యుద్ధంలో పాల్గొనకుండా చేయడానికి ఒక సభ్యుడిని ఎన్నుకోవాల్సి ఉంటుంది. ప్రేక్షకుల్ని కలుసుకోవడానికి మీరు ఓట్ అపీల్ చేసుకోవడానికి కూడా ఇదే చివరి అవకాశం అని బిగ్ బాస్ పెద్ద ట్విస్ట్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. దీంతో తనని ఎక్కడ తీసేస్తారోనని భరణి తనుజ దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి వెళ్ళాడు. నువ్వేమనుకుంటున్నావు అని భరణి అడిగితే నేను ఇమ్ముని తప్పించాలని అనుకోవడం లేదు అంటూ తనుజ ఓపెన్గా చెప్పేసింది. నా వరకు అయితే ఒకటి మీరు, రెండు సంజన గారు అని తనుజ చెప్పింది. ఈ మాటకి భరణి అవాక్కయ్యాడని చెప్పుకోవచ్చు. నాకన్నా ఎందుకు ఇమ్ము ప్రయారిటీ అని అడిగాడు తనుజని భరణి గారు. ఈ మధ్య కాలంలో నాకు చాలా స్టాండ్ తీసుకుంది వాడే కదా అంటూ తనుజ చెప్పింది. దీంతో భరణి సైలెంట్గా సంజన సుమన్ శెట్టి దగ్గరికి వెళ్ళిపోయాడు. నాకు హెల్ప్ చేస్తుందా చేయదా అన్నది పక్కన పెట్టు, కానీ ఇమ్ము నాకు చాలా బాధేస్తుంది, ఇమ్ముయే ప్రయారిటీ అంటూ అయితే చెప్పడం జరిగింది. మరి నేనేం చేశాను అంటూ అయితే భరణి చెప్పుకున్నాడు. కాసేపటి తర్వాత జరిగే యుద్ధం కోసం ఎవరిని తొలగిస్తున్నారు అని బిగ్ బాస్ అడిగాడు. ఇక వెంటనే భరణి గారైతే కళ్యాణ్ ఈసారి అటు నుంచి స్టార్ట్ చేద్దాం అని కళ్యాణ్ అనగానే ప్రతిసారి ఇటు నుంచే కదా వెళ్తున్నాం, అటు నుంచి చేయండి అని భరణి అన్నాడు. దీంతో కళ్యాణ్ పక్కనే ఉన్న తనుజ లేచి సరే స్టార్ట్ చేయండి అంటూ వెనక్కి వెళ్ళిపోయింది. ఇక్కడ అంత సీన్ అవసరం లేదా అనిపించింది తనుజ ఓవర్ యాక్షన్.